ఒకరు లేచి చెప్పండి పైకి. ఎవరిని ఒకరు పైకి లేండి. ఇంకో మైక్ ఉందా? మైక్
ముందే చెప్పించుండాలి.
ఆన్ చేయండి.
అదే చెప్తాను, గ్రౌండ్ లేదని పెట్టింది దానికి గ్రౌండ్ లేదని.
ఇట్టా ముందర ముందర.
ముందే ప్రిపేర్ చేసి ఉండాలి పిల్లల్ని. వీళ్ళు ముందన్న చెప్పించి ఉండాలి వాళ్ళకి.
గ్రౌండ్ లేదు సార్, కానీ kho kho court, volleyball court, kho kho, kabaddi అన్ని కోర్టులు ఉన్నాయి సార్. కానీ మాకు గ్రౌండ్ అనేది లేదు సార్. మాకు గ్రౌండ్ ఇస్తే మేము అన్ని ప్లే గ్రౌండ్స్ సెలెక్ట్ ప్రిపేర్ చేసుకొని నేర్చుకొని డిస్ట్రిక్ట్ లెవెల్, మండల్ లెవెల్కి వెళ్తాం సార్.
Very good, appreciate అది గ్రౌండ్ కదా. 8 acres there is no necessary for the government department, electricity కదా. కొంతవరకు యూజ్ చేసేస్తే దాంట్లో మీకు ఖోఖో కోర్టు, ఒక కబడ్డీ కోర్టు, ఒక వాలీబాల్ కోర్టు, ఓకేనా? Very good. నేను చెప్పినట్టుగా ఎస్సీ గారు వీళ్ళకి ఆ గ్రౌండ్లో ఖోఖో కోర్టు, ఒక kabaddi court, volleyball court, multiple court ready చేసి ఇచ్చేసండి. ఎక్విప్మెంట్స్ అంతా కూడా రెడీ చేసి ఇస్తారు. మీరందరూ కూడా బాగా చదువుకొని బాగా ఆడుకోవాలా, బాగా చదువుకోవాలా, మీ స్కూల్లో మీ టీచర్స్కి అందరికీ మంచి పేరు తీసుకొని రావాలా, మండలంలోనే మీ స్కూల్ నెంబర్ 1గా వచ్చే విధంగా మీరందరూ అన్నిట్లో క్రీడల్లో కావచ్చు, ఎడ్యుకేషన్లో కావచ్చు, మీరందరూ ఖచ్చితంగా డెవలప్ అవుతారా అవరా? Very good. మీకు తల్లిదండ్రులు కావచ్చు, మీ స్కూల్కి, మీ గ్రామానికి, మీ పంచాయతీకి మీరు మంచి పేరు తీసుకొని వచ్చి ఈరోజు ఉన్నటువంటి ప్రభుత్వంలో మన యువ నాయకుడు శ్రీ నారా లోకేష్ గారు ఎడ్యుకేషన్కి ఎంత ఇంపార్టెన్స్ ఇస్తారో మీరు చూస్తున్నారు కదా. సో కాబట్టి మీ అందరూ బాగుండండి. మీకు అదే కాకుండా చెస్ కూడా ఈ అకాడమిక్ ఇయర్ నుంచి కూడా ఇంకో 1 or 2 months అఫీషియల్గా లొకేషన్ కూడా మాట్లాడాను. చెస్ గేమ్ అనేది అందరూ నేర్చుకోండి. చెస్ ఎప్పుడైతే మీరు ఆడతారో మీ మైండ్ అంతా కూడా షార్ప్గా వస్తుంది. అట్లీస్ట్ వీక్లీ 1 డే అయినా చెస్ ఆడే విధంగా నేర్చుకోండి. గ్రౌండ్లో వెళ్ళి కూడా అన్ని ఆయా గేమ్స్ అనేవి ఆడండి. మీకు గుడ్ ఎమ్మెల్యే గారు ఉన్నారు. ఎమ్మెల్యే గారు కూడా హైయెస్ట్ ఎడ్యుకేషన్ చేసి అమెరికాలో పోయి చదువుకొని వచ్చి ఈ రోజు ఎమ్మెల్యేగా వచ్చి ఇన్ని లక్షల మందికి స్ఫూర్తిగా నిలబడిన వ్యక్తి సుధీర్ అన్న గారు. సో మీరు సుధీర్ అన్న గారిని స్ఫూర్తిగా తీసుకోవాలా. మీరందరూ బాగా ఎదిగి ఫస్ట్ మీ గురువుల్ని బాగా రెస్పెక్ట్ ఇవ్వండి. ఎక్కడ ఏ అన్పార్లమెంటరీ వర్డ్స్తో మాట్లాడకుండా మీ తల్లిదండ్రులకు గౌరవించండి, మీ గ్రామ పెద్ద పెద్దల్ని గౌరవించండి. ఈ రోజు మీకోసం ఇంతమంది పెద్దలు మీ స్కూల్కి వచ్చారంటే you are blessed. So కాబట్టి మీరందరూ ఎప్పుడు రాంగ్ రూట్లో పోకుండా, ఈ చెడు అలవాట్లకు బానిస కాకుండా, వేరే మిగతా వాళ్ళ దగ్గర ఎవరు ఒత్తిళ్లు పడకుండా హ్యాపీగా చదువుకొని మంచిగా గేమ్స్ ఆడుకొని మీ టీచర్లకి, మీ తల్లిదండ్రులకి, మీ ఊరికి మంచి పేరు తీసుకొని వచ్చారంటే మీకు ఎప్పుడు మీ సపోర్ట్గా ఉంటాం. మీ ఎదుగుదలలో మేము ఒక భాగం ఉంటాం. మీకు ఎప్పుడు ఏ అవసరం వచ్చినా కూడా ఎమ్మెల్యే సుధీర్ అన్న గారు ఉన్నారు, తుడా చైర్మన్గా నేనున్నాను. ఇక్కడ ఉన్న పెద్దలందరూ కూడా మీకు ఎప్పుడు సపోర్ట్ ఉంటారని చెప్పి నేను మాటిస్తూ ఈ అవకాశం ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు చెప్తున్నాను. Thank you very much.
Hi, ఈరోజు ఈ కాలేజ్ స్కూల్ రావడం చాలా ఆనందంగా ఉంది. నేను కూడా మీలాగే చదువుకున్నా. నేను పెద్ద టాప్ స్టూడెంట్ కాదు, కానీ average student, hard working student, back bencher అయినా కూడా బాగానే చదివేటోడిని. తర్వాత యూఎస్కి వెళ్ళి ఎంబీఏ చేసిన తర్వాత ఇక్కడ వచ్చిన తర్వాత ఎమ్మెల్యే అయినా. ఫస్ట్ టైము నేనేం జరిగింది తెలుసా, మీ అందరు జాగ్రత్త వినాలి. ఫస్ట్ టైము ఎలక్షన్స్ కాంటెస్ట్ చేశా 2019లో. దారుణంగా ఓడిపోయా. I lost with 34,000 votes ఓడిపోయా. సరే అని ఇంటికి వెళ్ళిన తర్వాత మా మమ్మీ డాడీ ఉన్నారు. వెళ్ళిన తర్వాత బాధపడ్డా, కళ్ళు నీళ్ళు వచ్చాయి. నాన్న ఓడిపోయాను అని వెంటనే కంగ్రాలేషన్స్ అన్నాడు మా ఫాదర్. అదేంది కంగ్రాలేషన్స్ అంటున్నావు ఏంది, ఓడిపోయా నాన్న గెలవలేదు అని వెంటనే, నువ్వు ఫస్ట్ టైం ఓడిపోయావు, ఇంకా నువ్వు జీవితంలో ఓడిపోవు, because this failure is stepping stone for success అని చెప్పి చెప్పడం జరిగింది. తర్వాత మొన్న ఎలక్షన్స్లో పార్టిసిపేట్ చేశాను and I won with 45,000 votes. Me parents కూడా అందరూ నాకే ఓటేశారు. సో మంచి మెజారిటీతో గెలిచాను. ఎప్పుడు కానీ చదువులో నేను ఎగ్జామ్ ఫెయిల్ అయిపోయానే, లేకుంటే నేను నాకు ఇబ్బందిగా ఉంది చదవడం, ఈ సబ్జెక్ట్ అర్థం కాలేదే అని ఎప్పుడు అనుకోకూడదమ్మా. ఆల్వేస్ ట్రై హార్డ్, కాన్సన్ట్రేట్. ఎప్పుడు కూడా మీ ఫ్రెండ్స్ని, మీ టీచర్స్ని ఫ్రెండ్స్ లాగా చూడాలి. ఏమన్నా డౌట్ ఉంటే అడగాలి. ఎందుకంటే ప్రభుత్వము వాళ్ళకి డబ్బులు ఇచ్చి లెక్చరర్స్గా పెట్టేది మీకోసమే. ఏమైనా డౌట్స్ ఉంటే అడగాల, క్లారిఫికేషన్ తీసుకోవాలా. అక్కడ కూడా అర్థం పోయినా ఇంటికి వెళ్ళిన తర్వాత పేరెంట్స్ని అడగాల. Parents are the best teachers for you. మాకు బెస్ట్ ఫ్రెండ్ మా నాన్న ఉండే. నేను ఏం చేసినా సరే మా ఫాదర్తో డిస్కస్ చేసేటోడిని. ఈరోజు బైక్లో పోయినా మా ఫాదర్ చెప్పేటోడిని, గర్ల్ ఫ్రెండ్తో పోయినా మా ఫాదర్ చెప్పేటోడిని, అందరికీ చెప్పేటోడిని. So your best mentors or best teachers will be your parents. ఏ కష్టం వచ్చినా ఫస్ట్ మా నాన్నకు మా అమ్మకు చెప్పుకుంటా. ఎస్పెషల్లీ గర్ల్స్కి. గర్ల్స్కి వచ్చినప్పుడు మీ అందరికి మీకు నేర్పిస్తారమ్మా గుడ్ టచ్ బ్యాడ్ టచ్ ఇవన్నీ నేర్పిస్తారా? ఎందుకంటే నాకు కూడా ఇద్దరు కూతురు ఉన్నారు. ఒక కూతురు పేరు, చిన్న కూతురు పేరు సమిక, పెద్ద కూతురు పేరు అనిక. ఇద్దరు రౌడీలు, ఎవరు మాట వినరు. కాబట్టి వీళ్ళందరికీ కూడా నేను కూర్చోబెట్టుకొని, నేను కూడా ఎమ్మెల్యే కాకముందరు కాబట్టి ఇప్పుడు కూడా టైం దొరికినప్పుడల్లా వాళ్ళకి చెప్తుంటాను, గుడ్ టచ్ బ్యాడ్ టచ్ ఎలా ఉండాలి, ఎలా మలుచుకోవాలి, మంచి చెడ్డలని చెప్తుంటాను పిల్లలకి.
అందరికంటే చిన్నదాన్ని. అందరికంటే చిన్నదాన్ని.
అట్లనే మీ పేరెంట్స్ కూడా, వెనకాల పేరెంట్స్ ఉన్నారు కాబట్టి వాళ్ళందరూ రిక్వెస్ట్ చేస్తున్నాను. అరుణక్క హాయ్, బాగున్నారా? మిమ్మల్ని చూడలేదు. అరుణక్క నాకు ఎలా ఎలక్షన్స్ అప్పుడు తిరిగినప్పుడు భోజనం పెట్టింది, మర్చిపోలేదు. సో వీళ్ళందరూ కూడా చేసి ఇలాంటి కష్టపడి పైకి రావాలా. సో ఎప్పుడు కానీ ఫెయిల్ అయ్యాని బాధపడకూడదు, బాగా స్ట్రాంగ్ ఉండాలి. Okay, right, you promise, done. దాని తర్వాత వచ్చిన వెంటనే ఇక్కడ బ్యూటిఫుల్ డ్రెస్ చూశాను. డ్రెస్సులు భలే ఉన్నాయి మీకు, బాగున్నాయి, నచ్చినాయా నీకు డ్రెస్? డ్రెస్ క్వాలిటీ బాగుందా? ఎవరు ఇచ్చిన డ్రెస్ మీకు? ఎవరు? చంద్రబాబు నాయుడు కాదు, లోకేష్ అన్న. లోకేష్ అన్న ఇచ్చాడు. లోకేష్ మేము అసెంబ్లీకి పోయిన తర్వాత ఆయన రూమ్లో ఆ రెండు బొమ్మలు ఉండే, నేను ఫోటో పెడతాను మీకు అందరికీ. రెండు బొమ్మలు ఉండి ఆ డ్రెస్ వేసి ఉండే. అందరిని ఎమ్మెల్యేలు పిలిచి చెక్ చేయమన్నాడు, ఈ క్వాలిటీ ఎట్లుంది, ఏ రకంగా దేవాంశ కూడా ఇదే రకంగా ఇస్తున్నారట చిరేక్ స్కూల్లో. సో అది తెప్పించుకొని టెస్ట్ చేసుకొని ఆ దేవాంశకి ఏ రకంగా ఇస్తున్నారు అదే రకంగా, దేవాంశ అంటే లోకేష్ అన్న కొడుకు, ఆ రకంగా ఇవ్వాలని చెప్పి మంచి బ్యాగ్స్ ఎట్లున్నాయి, బాగున్నాయా? క్వాలిటీ ఆఫ్ బుక్స్ బాగున్నాయా? బ్యాగ్ బాగుందా? దాని తర్వాత మధ్యాహ్నం ఫుడ్ పెట్టేది ఎట్లుందిరా? టేస్ట్ మారిందా ఫుడ్ అప్పటికి ఇప్పటికి? క్వాలిటీ ఆఫ్ రైస్ ఎలా ఉంది? బాగాలేకపోతే చెప్పు, మారుద్దాం. బాగుందా? You're happy? Okay. ఈరోజు ఒక డిఫరెంట్గా ఆలోచించి ఆ డే విత్ తుడా, తుడా అంటే ఒక మున్సిపాలిటీ ఇన్ the overall 9 కాన్స్టిట్యున్సీస్కి, sir ఒకసారి మీరు చెప్తారు, 9 కాన్స్టిట్యున్సీస్కి డబ్బులు ఇచ్చి డెవలప్మెంట్ చేసి మన పేరెంట్స్ మనం ఎట్లా చేస్తాం అట్లే రకంగా తుడా అనే డిపార్ట్మెంటు అన్ని కాన్స్టిట్యున్సీస్లో బాగా మంచి మంచి రోడ్లు, డ్రైన్స్, దాని తర్వాత చదువుకునే స్కూళ్ళల్లో ప్లే ఏరియా డెవలప్మెంట్ చేయడం అన్నీ చేస్తారు. సో అందుకోసమే దివాకర్ అన్న తుడా చైర్మన్ కాబట్టి ఆయన నాతో ఫోన్ చేసి నేను ఇట్లా చేస్తామనుకునేవాడిని, ఇద్దరం డిస్కస్ చేసుకొని ఈ స్కూల్ ఎంచుకున్నాం. అంటే ఒక పైలట్ ప్రాజెక్ట్ లాగా ముందు ఈ స్కూల్ డెవలప్ చేస్తాం. మా పిల్లలు అడిగారుగా మాకు గ్రౌండ్ కావాలన్నారు కదా, ఇప్పుడే ఇమీడియట్గా ఇక్కడే మీకు చెప్తున్నానమ్మా, ఒక 1 ఏకర్ రెడీ చేయండి అనుకొని ఇచ్చిన తర్వాత ఎంతసేపు మీరు దొంగలు ఆడపిల్లలు నా కూతురులాగే చేస్తున్నారు. అరే మీరు గమ్మున ఉండాలి ఏంట్రా వెనకాల, మన క్రికెట్ వద్దా? మరి క్రికెట్ లేకుండా ఎట్లా వద్ది ఈ స్కూల్లో? దివాకర్ మాకు బాయ్స్ క్రికెట్ కూడా కావాలి, అమ్మాయిలు క్రికెట్ పెడతా, ఓకే అయితే బాగుంది. అమ్మాయిలకు వాలీబాల్ పెట్టించు, శాండ్ వాలీబాల్ పెడదామా? శాండ్తో రెడీ చేసి వాలీబాల్ బాగుంటుంది, చేద్దాం. మా బాయ్స్ మాత్రం ఏమి ఇయ్యట్లేదు. మనకి మైక్ ఒకటి బాయ్కి ఏంటి, ఎంతసేపు గర్ల్స్ అయినా ఒకటి రా, ముందురా ఒకరు రండి. ఇదిగో అతను నాలాగా ఉన్నాడు రా, కమాన్ కమాన్.
ఇప్పుడు తగ్గినవాళ్ళేనా?
రా నాన్న, ఏం పేరు నాన్న నీ పేరు? రా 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 ఫాస్ట్గా రా నాన్న, నాలాగే ఉన్నావు క్యూట్గా.
చాలా తగ్గిన.
నీ పేరు చెప్పు, క్లాస్ చెప్పు, ఏం కావాలి చెప్పు.
Jagadish sir.
Jagadish, hi, how are you?
Fine sir.
What class you are studying in?
Ninth class.
9th, very good. So me play గ్రౌండ్లో నీకేం కావాలి? Boys
Volleyball, cricket.
cricket, volleyball and ఇంకేమైనా కావాలా?
Kho kho.
ఆడ అడగండివా?
కబడ్డీ మర్చిపోయా.
Thank you sir.
Thanks Jagadish. So volleyball, cricket, kho kho ఇవన్నీ కూడా, కబడ్డీ కదా, యా కబడ్డీ, ఇవన్నీ కూడా ఒకసారి రాసుకోండి సార్. వచ్చి మీరు వచ్చిన తర్వాత 1 ఏకర్ గ్రౌండ్ ఇస్తారు, పక్కన ఇచ్చేయండి అమ్మా. మన తుడా వాళ్ళే వచ్చి మొత్తం నీట్గా లెవెల్ చేసుకొని అవన్నీ ప్రాపర్గా చేసి మీ ప్లే గ్రౌండ్ ఎన్ని రోజులు పడుతుంది మామూలుగా చేయడానికి ఇది? Okay, 90 days. So sir చెప్తున్నారు 90 డేస్లో మీరు ఎన్ని రోజులు పడుతున్నారు గ్రౌండ్ ఇచ్చేదానికి? నేను మాట్లాడతాను విదిన్ ఒక 15-20 డేస్. 15-20 డేస్లో 1 ఏకర్ గ్రౌండ్ ఇస్తా. తర్వాత 90 డేస్ అంటే 3 మంత్స్ లోపల అన్నీ రెడీ చేసి చక్కగా మీరు ఆడుకోవచ్చు. కానీ మీ అందరికి ఒక డ్యూటీ చెప్తున్నా, మీరందరూ మీ గ్రౌండ్ని క్లీన్గా పెట్టుకోవాలా. చాక్లెట్ తిని పేపరే తొక్కేయకూడదు, అరటికాయ తొక్కేయకూడదు, అన్నీ వేయకూడదు. నీట్గా మీ క్లాస్ వైజ్ డివిజన్ చేసుకొని అన్నీ కూడా నీట్గా చేసుకోవాలా. ఓకే, కెమెరామెన్ గారు కొద్దిగా పక్కకు వస్తారా, ఏమనుకోకపోతే మా పిల్లలు చూడండి. సో మీ అందరికి కూడా లాస్ట్ అండ్ ఫైనల్ థింగ్ చెప్తున్నా. ఇక్కడ నాకు కొన్ని కొన్ని ఇష్యూస్ ఉన్నాయని చెప్పారు. ఒకటి వచ్చేసి ఇక్కడ మనకి ఆర్ఓ ప్లాంట్ కావాలని చెప్పి డ్రింకింగ్ వాటర్ ప్రాబ్లం ఉంది. ఇక్కడ మరి కందాడు, ఈ ఊర్లో కందాడు ఎందుకు ఇస్తావు స్వామి? ఓకే, ఇది మనం పెడదాంలే. మన దగ్గర వాటర్ ఇష్యూ బాగా ప్రాబ్లం లేదు కదా హెచ్ఎం గారు? వాటర్ ఇష్యూ ఏముందా ఇక్కడ? RO is working well. What about the bathrooms? Is good. Bathrooms నీట్గా ఉన్నాయా? అన్నిటికీ ఉన్నాయన్నారు, కొడతారేంటి చెప్పు. సరే, పోతా పోతా చూసిపోతా. Then food is good, food బాగుంది అంటున్నారు. దాని తర్వాత లెక్చరర్స్ కూడా ఏమైనా ఇష్యూస్ ఉంటే చెప్పండి. We will try to change them or good get a new lecturers any problem. దాని తర్వాత ఎవరన్నా లెక్చరర్స్ కొడుతున్నా ఇవన్నీ కూడా నాకు చెప్పాలా, ప్రాపర్గా హ్యాండిల్ చేయాలా. పాత రకంగా చేయదు. మీకు కూడా లెక్చరర్స్ చెప్తున్నాను, we should be more friendly with the students. ఏమండి మీ పేరండి?
ఏం చదివిస్తారు మీరు? మ్యాథ్స్. మీతో బాగా అందరు ఇంటరాక్ట్ అవుతున్నారు చూస్తున్నాను. మ్యాథ్స్ శ్రీనివాస్ గారు బాగానే చెప్తున్నారా? అబ్బో గట్టిగా వినపడింది. సో మీరంటే పిల్లలు బాగా ఇష్టం ఉన్నట్టుంది. సో హెచ్ఎం గారు మంచివారు, పిల్లలు బాగా చదివించుకుంటున్నారు. సో మీరందరూ కూడా వచ్చే రోజులు I want this school to be the top school in Chittoor జిల్లా. చేద్దామా? గవర్నమెంట్ నుంచి నేను అన్ని ఇస్తా, మీరు బాగా చదువుకుంటారా? చదువుకుంటారని అందరు గట్టి తప్పట్లు కొట్టండి. వెరీ గుడ్. ఇంత గట్టి కొడతారంటే బాగా చదువుతారు. Very good, all the best అమ్మా. దాని తర్వాత ఇక్కడ ఇష్యూస్ ఏమైనా ఉంటే అన్ని నాకు అప్డేట్ చేయండి, మీరు టేక్ it forward. Okay అండి, thank you, thank you children, thank you అమ్మా, thank you అండి.